ఒకరోజు అక్బర్ చక్రవర్తికి తీయని మామిడి పండ్లు తినాలనిపించింది. తన విశ్రాంతి మందిరంలోకి మామిడి పండ్లను తీసుకురమ్మని భటుడిని ఆజ్ఞాపించాడు. మామిడి పండ్లను తింటూ రుచిని ఆస్వాదిస్తున్న అక్బరు మనసులో విచిత్రమైన ఒక ఆలోచన మెదిలింది. దాంతో వెంటనే కలవమని బీర్బల్కు కబురు పెట్టాడు. బీర్బల్ రాగానే అతడికి కొన్ని మామిడి పండ్లు ఇచ్చి తినమన్నాడు. ఇద్దరూ తింటూ ఉండంగా అక్బరు తను తిన్న మామిడి టెంకలను తన పళ్ళెంలో కాకుండా బీర్బల్ పళ్ళెంలో వేశాడు. అది గమనించినా ఏమీ తెలియనట్లుగానే తినడంలో నిమగ్నమయ్యాడు బీర్బల్. అతడిని ఆట పట్టించాలనే ఉద్దేశంతో బాగా ఆకలి మీద ఉన్నట్టున్నావు, ఎన్ని పండ్లు తినేశావో చూడు అన్నాడు అక్బర్. బీర్బల్ పళ్ళెంలో కుప్పగా ఉన్న మామిడి టెంకలను చూపిస్తూ, నేను ఆకలి మీద ఉన్నమాట వాస్తవమే గాని మీకంటే కాదు జహాపనా, మీరు టెంకెల్ని కూడా విడిచిపెట్టకుండా తినేశారు అన్నాడు వినమ్రంగా. వాస్తవాన్ని అందంగా చెప్పిన బీర్బల్ సమయస్ఫూర్తిని మనసారా అభినందించాడు అక్బర్.